మీరు డైట్ మరియు వ్యాయామం ద్వారా బరువు తగ్గలేకపోతున్నారా? మీరు ముఖ్యమైన కొన్ని అంశాలను మర్చిపోయి ఉండవచ్చు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుంటే బరువు తగ్గడం సులభమవుతుంది. మొదటిగా నీటి మోతాదు పెంచడం చాలా ముఖ్యం. రోజుకు కనీసం 2 నుండి 3 లీటర్ల నీరు తాగడం ద్వారా మీ శరీరంలో టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి మరియు మెటబాలిజం మెరుగుపడుతుంది. ఇది బరువు తగ్గడంలో సహాయపడుతుంది. రెండవది నిద్రపోవడం. ప్రతిరోజు కనీసం 7 నుండి 8 గంటల నిద్ర అవసరం. నిద్రలేమి వల్ల హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుంది. ఇది ఆకలి పెరగడానికి దారితీస్తుంది. కాబట్టి నిద్రపోవడం బరువు తగ్గడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మూడవది మానసిక ఒత్తిడి. ఒత్తిడి కారణంగా కార్టిజోల్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఇది ఆకలి పెంచుతుంది మరియు బరువు పెరగడానికి దారితీస్తుంది. మానసిక శాంతి కోసం ధ్యానం, యోగా వంటి పద్ధతులు ఉపయోగించాలి. నాలుగవది ఆహారపు అలవాట్లు. అనవసరంగా తినడం, ఎక్కువగా ప్రాసెస్ ఫుడ్లు తీసుకోవడం వంటి అలవాట్లు బరువు పెరగడానికి కారణమవుతాయి. స్వచ్ఛమైన పోషకాహారంతో కూడిన ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఇంకా శరీర రకాలు, జీవనశైలి, వయస్సు వంటి అంశాలు కూడా బరువు తగ్గడంపై ప్రభావం చూపుతాయి. కాబట్టి ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని వ్యక్తిగత అవసరాలకు అనుగుణంగా డైట్ మరియు వ్యాయామం చేయాలి. మొత్తంగా డైట్ మరియు వ్యాయామం మాత్రమే కాకుండా నీరు తాగడం, నిద్రపోవడం, మానసిక శాంతి, ఆహారపు అలవాట్లు వంటి అంశాలను కూడా దృష్టిలో ఉంచుకోవడం ద్వారా బరువు తగ్గడం సాధ్యమవుతుంది.